మన దేశంలో వందేళ్లకు పైబడ్డ చరిత్ర ఉన్న పార్టీ Congress. 1989లో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ Congress కు గుడ్ బై కొట్టారు. విపి సింగ్ నిష్క్రమణ congress party ఇమేజ్ను బాగా దెబ్బతీసింది. కాగా 1998లో mamatha banerji హస్తం పార్టీకి గుడ్ బై కొట్టారు. దీంతో బెంగాల్లో హస్తం పార్టీ తీవ్రంగా నష్టపోయింది. అయితే ఇటువంటి తిరుగుబాట్లు మామూలే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
వందేళ్లు పైబడ్డ Congress పార్టీకి తిరుగుబాట్లు కొత్త కాదు. ఎన్నికల సమయంలో పలువురు ప్రముఖులు పార్టీని వీడారు. హస్తం పార్టీకి తీవ్ర నష్టం కలుగజేశారు. 1977లో చంద్రశేఖర్, జగజ్జీవన్ రామ్, హెచ్ఎన్ బహుగుణ వంటి కీలక నాయకులు Congress నుంచి నిష్క్రమించారు. ఈ ముగ్గురు అప్పటికే హస్తం పార్టీలో బలమైన నాయకులు. వీరి తిరుగుబాటుతో అప్పట్లో congress party కష్టాల్లో పడింది. 1989లోనూ అనేక మంది నాయకులు Congress ను వీడారు. అప్పట్లో రాజీవ్ గాంధీ కేబినెట్లో రక్షణ మంత్రిగా ఉన్న విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ పార్టీని వీడారు. అంతేకాదు, వీపీ సింగ్ బాటలోనే అరుణ్ నెహ్రూ, ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, విద్యాచరణ్ శుక్లా తదితరులు Congress పార్టీకి గుడ్ బై కొట్టారు. ఈ తిరుగుబాట్ల ఫలితంగా లోక్సభలో Congress బలం 197కు పడిపోయింది. అప్పట్లో బోఫోర్స్ కుంభకోణానికి సంబంధించి జరిగిన ప్రచారం కంటే వీపీ సింగ్ లాంటి నేతలు వెళ్లిపోవడం వల్ల పార్టీకి జరిగిన నష్టమే ఎక్కువని విశ్లేషకులు చెబుతుంటారు. 1996 ఎన్నికలకు ముందు కూడా Congress నుంచి చాలా మంది నాయకులు వెళ్లిపోయారు. పివి నరసింహారావు ఎడాపెడా విమర్శలు చేసినందుకు గాను అర్జున్ సింగ్ను పార్టీ నుంచి బయటకు పంపించివేశారు. దీంతో నారాయణ్ దత్ తివారీతో కలిసి అర్జున్ సింగ్ మరో రాజకీయ పార్టీ ఏర్పాటు చేశారు. అలాగే తమిళనాడుకు చెందిన సీనియర్ నేత జీకే మూపనార్ కూడా Congress పార్టీకి గుడ్ బై కొట్టారు. తమిళనాడులో తమిళ మానిల Congress party పేరుతో సొంత పార్టీని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో 1996 నాటి లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులో హస్తం పార్టీ ఒక్క సీటును కూడా గెలుచుకోలేకపోయింది. mamatha banerji అంటేనే ఒక ఫైర్ బ్రాండ్. పశ్చిమ బెంగాల్లో చాలా కాలం పాటు Congress పార్టీకి కొండంత అండగా నిలబడ్డారు మమత. అయితే 1998లో అప్పటి ఏఐసీసీ అధ్యక్షురాలు సోనియా గాంధీపై mamatha banerji తిరుగుబాటు బావుటా ఎగురవేశారు. Congress పార్టీని వీడారు. తృణమూల్ Congress పేరుతో సొంత పార్టీ ఏర్పాటు చేసుకున్నారు. కాలక్రమంలో తృణమూల్ Congress పశ్చిమ బెంగాల్లో బలమైన శక్తిగా ఎదిగింది. mamatha banerji తిరుగుబాటు Congress పార్టీకి తీరని నష్టం కలిగించింది.
కాగా మాధవరావు సింధియా 1998లో Congress party నుంచి బయటకు వెళ్లారు. ఫలితంగా అప్పటి లోక్సభ ఎన్నికల్లో హస్తం పార్టీ కేవలం 141 సీట్లు మాత్రమే దక్కించుకోగలిగింది. దీంతో Congress ఓట్ షేర్ 25.82% పడిపోయింది. ఈ నేపథ్యంలో లోక్సభలో బీజేపీ తొలిసారి ఏకైక అతిపెద్ద పార్టీగా అవతరించింది. 1999లో సోనియా గాంధీ విదేశీయత Congress వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. దీంతో Congress అధిష్టానంపై సీనియర్ నేతలు శరద్ పవార్, పిఏ సంగ్మా, తారిక్ అన్వర్ తిరుగుబాటు చేశారు. అయితే ఆ తర్వాత ఈ ముగ్గురు జాతీయ స్థాయిలో పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. సోనియా విదేశీయతను ప్రశ్నించి ప్రధానమంత్రి పీఠంపై కూర్చోవాలనుకున్న శరద్ పవార్ కలలు నెరవేరలేదు. ఆ తర్వాత శరద్ పవార్ Congress కు దగ్గరయ్యారు. ఆయన సొంత party Nationalist Congress party UPA కూటమిలో భాగస్వామ్య పక్షంగా చేరింది. అలాగే మన్మోహన్ సింగ్ నాయకత్వంలోని కేబినెట్లో శరద్ పవార్ కేంద్ర మంత్రిగా పనిచేశారు. నెహ్రూ గాంధీ కుటుంబానికి చాలా కాలం పాటు విశ్వాసపాత్రుడిగా ఉన్న గులాం నబీ ఆజాద్ 2021లో Congress ను వీడారు. డెమోక్రాటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ పేరుతో కొత్త పార్టీ ఏర్పాటు చేసుకున్నారు. గులాం నబీ ఆజాద్ పేరు ఈ తరానికి తెలియకపోవచ్చు, కానీ పాతవారికి పరిచయం అక్కర్లేని పేరు. Congress పార్టీలో ఆజాద్ చాలా కాలం పాటు కొనసాగారు. Congress పార్టీలో ఎక్కడ ఏ సంక్షోభం తలెత్తినా అధిష్టానానికి వెంటనే గుర్తుకొచ్చే పేరు గులాం నబీ ఆజాదే. సమర్థుడైన సంక్షోభ పరిష్కర్తగా Congress పార్టీలో ఆయన పేరు తెచ్చుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆజాద్ చాలా పాపులర్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలువురు Congress నాయకులకు ఆజాద్తో సన్నిహిత సంబంధాలున్నాయి. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ కార్యక్షేత్రంగా రాజకీయ కార్యకలాపాలు చేయడం మొదలుపెట్టారు. Congress అధిష్టానంపై తిరుగుబాటు చేసి పార్టీ వీడిన వారిలో మొరార్జీ దేశాయ్, విపి సింగ్, చంద్రశేఖర్లు మాత్రమే ప్రధానులు కాగలిగారు. మొరార్జీ దేశాయ్ 1977 లోక్సభ ఎన్నికల తరువాత జనతా పార్టీ తరపున ప్రధాని అయ్యారు. బలియా వీరుడిగా పేరున్న చంద్రశేఖర్ చివరకు Congress మద్దతుతోనే ప్రధాని కావాలన్న తన కలను సాకారం చేసుకున్నారు.